వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య ముప్పై ఆరవ భాగం పదిహేను పదకొండు ఇరవై ఐదు బాలకాండలో ఇరవై ఏడవ సర్గ. తాటకాసుర సంహారమైపోయింది. తర్వాత అధతాం రజనీముష్య విశ్వామిత్రో మహాయశాః ప్రహస్య రాఘవం వాక్యం ఉవాచ మధురాక్షరం. అధ ఆ తర్వాత మహాయశ గొప్ప కీర్తిగల విశ్వామిత్ర విశ్వామిత్రుడు తాం రజనీం ఆ రాత్రి ఉష్యా ఉండి ప్రహస్య నవ్వి రాఘవం రాముణ్ణి గురించి మధురాక్షర మధురమైన అక్షరాలు కలిగిన వాక్యం వాక్యాన్ని ఉవాచ పలికి. మహాయశస్సు గల విశ్వామిత్ర ఆ రాత్రి అక్కడ ఉండి మర్నాడు చిరునవ్వు నవ్వుతూ రాముడితో ఇలా మొదలుపెట్టాడు. పరితుష్టోస్మి భద్రంతే రాజపుత్ర మహాయశ ప్రీత్యా పరమయా యుక్తో దదామ్యస్త్రాణి సర్వశ. మహాయశ గొప్ప కీర్తిగల రాజపుత్ర రామా, పరితుష్ట సంతోషించానయ్యా, అస్మి అయ్యా సంతోషించిన వాడి అస్మి అయ్యాను, తే నీకు భద్రం క్షేమం, పరమయా గొప్ప ప్రీత్యా ప్రేమ యుక్త కూడినదై అస్త్రాన్ని అస్త్రాలు సర్వదః పూర్తిగా దదామి ఇస్తా. గొప్ప కీర్తిగల రామ, నాకు చాలా సంతోషం కలిగి నీకు క్షేమమగుగా నీకు ప్రేమపూర్వకంగా అస్త్రాలు పూర్తిగా ఇచ్చేస్తా. దేవాసురాగణ దేవాసురగణాన్ వాపి సగంధర్వోరగానపి ఐరమిత్రాన్ ప్రసహ్యాజౌ వశీకృత్య జయష్యసి తాని దివ్యాని భద్రంతే దదామ్యస్త్రాణి సర్వశః. యైః ఏ అస్త్రాల చేత్ దేవ అసుర గంధర్వాన్ దేవాసుర సంగ్రామంలో అయినను దేవ అసుర సముదాయాలనైన సగంధర్వో ఉరగా గంధర్వులతో పాములతో అయిన అమిత్రాన్ శత్రువులు అజౌ యుద్ధంలో ప్రహస్య బలాత్కారంగా వశీకృత్య వశం చేసుకొని జయిష్యసి జయింప కలవు తాని అలాంటి దివ్యాని దివ్యాలైన అస్త్రాణి అస్త్రాలను సర్వశః అన్ని పూర్తిగా దదామి ఇస్తా.
తే నీకు భద్రం క్షేమ మగుగా. దేవా అసుర గంధర్వ ఉరగాదు ఎవ్వరూ శత్రువులుగా వచ్చినా యుద్ధరంగంలో వీటి సహా వీటి సహాయం చేత వాళ్ళ బలాత్కారంగా వశం చెయ్యట చేసుకోవడానికి వీలవుతుందో, జయించడానికి వీలవుతుందో అలాంటి దివ్యాస్త్రాలు పరిపూర్ణంగా నీకు ఇస్తున్నా, నీకు భద్రం క్షేమం. దండచక్రం మహద్దివ్యం తవ దాస్యామిదా రాఘవ ధర్మచక్రం తతో వీర కాలచక్రం తథైవ విష్ణుచక్రం తథాత్యుగ్ర మైంద్రవస్త్రం తథైవ వజ్రమస్త్రం పరశ్రేష్ఠ శైవం శూలవరం తతో అస్త్రం బ్రహ్మశిరశ్చైవ ఐహీక ఐషీకమపి రాఘవ దదామి తే మహాబాహు బ్రహ్మమస్త్రం అనుత్తమం. రామ మహత్ గొప్పదే దివ్యం దివ్యమని దండహస్తం దండచక్రం తవా నీకు దాస్యామి ఇస్తా. వరిష్ట వరశ్రే నరశ్రేష్ఠ నరులలో శ్రేష్ఠుడ మహాబాహు గొప్ప బాహువులు కలవ వర ఓ వీరుడ రాఘవ రామ తతః తర్వాత ధర్మచక్రం ధర్మచక్రాన్ని తథైవ చ మరియు కాలచక్రం కాలచక్రాన్ని తథా మరియు విష్ణుచక్రం విష్ణుచక్రాన్ని తథైవ చ మరియు ఐంద్రం అస్త్రం ఈ ఐంద్రాస్త్రాన్ని అలాగే వజ్రం వస్త్రం వజ్రాస్త్రాన్ని తథా మరియు శైవం శివుడి సంబంధం శూలవరం శ్రేష్టమైన శూలాన్ని బ్రహ్మశిరః బ్రహ్మశిరస్సని అస్త్రం అస్త్రాన్ని ఐషీకమ ఐషికాస్త్రాన్ని అనుత్తమం అతి శ్రేష్టమైన బ్రాహ్మం అస్త్రం బ్రహ్మాస్త్రాన్ని తే నీకు దదామి ఇస్తా. నరశ్రేష్ఠుడవు మహాబాహుడవు అయిన శ్రీరామ నీకు ధర్మచక్ర కాలచక్ర విష్ణు చక్రాలు అత్యుగ్రమైన ఇంద్రాస్త్రాన్ని వజ్రాస్త్రాన్ని శివుడి శ్రేష్టమైన శూలాన్ని బ్రహ్మశిరోస్త్రాన్ని ఐషికా ఐషికాస్త్రాన్ని అత్యుత్తమమైన బ్రహ్మాస్త్రాన్ని ఇస్తున్నా. గదే ద్వే చైవ కాకుత్స మోదకీ శిఖరీ ఉభే ప్రదీప్తే నరశార్దూల ప్రయచ్ఛామి నృపాత్మజ. కాకుత్స కకుత్స్థ వంశంలో జన్మించిన నరశార్దూల నరశ్రేష్ఠుడే నృపాత్మజ రాజా ప్రదీప్తే ప్రజ్వలిస్తున్న ద్వే రెండు మోదకి శిఖరి మోదకి శిఖరి అనే గదను ఉభి రెండింటిని ప్రయచ్ఛామి నరశ్రేష్ఠుడైన రామ మోదకి శిఖరి అనే ప్రజ్వరిల్లేటువంటి రెండు గదలను నీకు ఇస్తా. ధర్మపాశమహం రామ కాలపాశం తథైవ చ పాశం వారుణమస్త్రం చ దదామ్యహ అనుత్తమం. రామా అహం నేను ధర్మపాశం ధర్మపాశాన్ని తథైవ చ కాలపాశం కాలపాశాన్ని వారుణ వరుడికి సంబంధించి పాశం పాశాన్ని అనుత్తమం అత్యుత్తమమే అస్త్రంచ అస్త్రాన్ని దదామి ఇస్తా. నేను ధర్మ కాల వారుణ అనే గొప్ప అస్త్రాలను నీకిస్తా. అశ్విని ద్వే ప్రయచ్ఛామి తుష్కా శుష్కార్దే రఘునందన దదామి చాస్త్రం నైపైనాకం అస్త్రం నారాయణం తథా. రఘునందన రామ శుష్కార్దే అంటే ఎండేది ఆర్ధం తడిది అనే ద్వే రెండు అశని పిడుగులు పైనాకం అస్త్రం అయిన కాస్త్రాన్ని పైనాకాస్త్రాన్ని తథా మరియు నారాయణం అస్త్రం నారాయణాస్త్రాన్ని దదామి ఇస్త. రామ శుష్కం ఆర్ద్రం అనే రెండు పిడుగుల పైనాక అస్త్రాన్ని నారాయణ అస్త్రాన్ని ఇస్తా. ఆగ్నేయమస్త్రం దయితం శిఖరం నామ నామత వాయవ్యంచ వాయవ్యం ప్రథమం రామ దదామి చ తవానఘ. అనఘ దోషరహిత నామతః పేరులే శిఖరం నా శిఖరమనే ప్రసిద్ధిగా దయితం అగ్ని ఇష్టమైన ఆగ్నేయం అస్త్రం ఆగ్నేయ దేవతాకమైన అస్త్రాన్ని ప్రధనం నామ ప్రధన అనే పేరుగా వాయవ్యం వాయవ్యాస్త్రాన్ని తా వ నీకు దదామి ఇస్త. దోషరహితుడైన రామ శిఖరమనే పేరుగలిది అగ్నికి చాలా ఇష్టమైంది అయిన ఆగ్నేయాస్త్రం ప్రధాన అనే పేరుగల వాయువ్యాస్త్రం నీకు ఇస్తాను. అస్త్రం హయశిరోనామ క్రౌంచమస్త్రం తదైవ చ శక్తిద్వయం చ కాకుత్స దదామి తవ రాఘవ. కాకుత్స రాఘవ హయకి శిరోనామ హయశిరస్సనే పేరుగల అస్త్రం తథైవ చ క్రౌంచం అస్త్రం క్రౌంచాస్త్రాన్ని శక్తిద్వయం చ రెండు శక్తులను తవ నీకు దదామి ఇస్తా. కకుత్సవంశోద్భవ రామ హయశిరస్సు అనే అస్త్రం, కౌంచ క్రౌంచాస్త్రం ఆ రెండు ఇస్తా. కంకాళం ముసలం ఘోరం కాపాలమధ కంకణం ధారయంచ అసురా ధారయంచ సురాజాని దదామ్యేతాని సర్వశః. ఘోరం భయంకరమై సంకాళం కంకాళమనే ముసలం రోకలి, కపాలం కపాలమనే ముసలం రోకలి, అధా మరియు కంకణం కంకణమనేటువంటి రోకలి, యాని వేటి అసురాహసులు ధారయంతి ధరిస్తారు, ఏతాని అలాంటి ఈ ముసలాలను సర్వజ పూర్తిగా దదామి ఇస్తా. అసురుడు ధరించే కంకాళ కపాల కంకణ ముసలాలు కూడా నీకు ఇచ్చేస్తా. వైద్యాధరం మహాస్త్రంచ నందనం నామనామత అసిరత్నం మహాబాహు దదామి చ నృపాత్మజ. మహాబాహు గొప్ప బాహువులు గల నృపాత్మజ రాకుమార వైద్యాధరం విద్యాధరమని మహాస్త్రంచ మహాస్త్రాన్ని నామత పేరు చేత నందనం నందనమని అసిరత్నం శ్రేష్టమైన ఖడ్గాన్ని దదామి ఇస్త. వైద్యాధరమనే మహాస్త్రం నందనమనే శ్రేష్టమైన ఖడ్గాన్ని ఇస్త. గాంధర్వ వస్త్రం దయితం మానవం నామనామత ప్రశ్వాసనశ్రమయతే మద్ ప్రస్వాపన ప్రశ్రమయనే దద్మి పౌరం సౌరంచ రాఘవ. రాఘవ రామ గాంధర్వం గాంధర్వమని అస్త్రం అస్త్రాన్ని వామతః పేరు చేత బాణనం నామ మాననం అనేటువంటి దయితం ఇష్టమైనటువంటి అస్త్రాన్ని ప్రశ్వాసన ప్రశ్రమ చేత నిద్ర కలిగించేదై నిద్ర తొలగించేదై అనే రెండు గాంధర్వ మానవ అస్త్రాలు సౌరంచ సౌరాష్ట్రం అని సౌరాస్త్రం అనేటువంటి దద్మి ఇస్త. రామా నిద్ర కలిగించే నిద్ర పోగొట్టే అయినే గాంధర్వ మానవ అస్త్రాలను సౌర అస్త్రాన్ని ఇస్త. దర్పణం శోషణం చైవ సంతాసన విలాపని మదనం చైవ దుర్ధర్షం కందర్పదయితుం తదా పైశాచమస్త్రం దయితం మోహనం నామ నామతః ప్రతీచ్ఛ నరశార్దూల రాజపుత్ర మహాయశః.
గొప్ప యశస్సు కలవాడ నరశార్దుల నరశ్రేష్ఠ రాజపుత్ర రామ దర్పణం గర్వింపదై దర్పణ అస్త్రాన్ని, దర్పణం అంటే అద్దం, శోషణం అయినా చెందింపజేసి శోషణాస్త్రాన్ని, సంతాపన విలాసని తాపాన్ని కలిగించేది సంతాపనాస్త్రాన్ని విలపింపచేసే విలాపన అస్త్రాన్ని తథా అంతేగా దుర్ధర్షం ఎదిరింపశక్యం కాని కందర్పదై మన్మధుడికి ఇష్టమై మదనంచ మదనాస్త్రాన్ని నామతః పేరుగల మోహనం నామ మోహనం అనే ప్రసిద్ధిగల దయితుం పిశాచాలకి ఇష్టమై పైశాచం అస్త్రం పిశాచ అస్త్రాన్ని ప్రతీచ్ఛ తీసుకో. వర నరశ్రేష్ఠుడు కీర్తిమంతుడవైన రామ దర్పణ శోషణ సంతాపన విలాసనాస్త్రాలు మన్మధుడికి ఇష్టమైన ఎదిరింపశక్యం కాని మదన అస్త్రం పిశాచాలకు సంబంధించిన వాళ్ళకిష్టమైన మోహనాస్త్రాలను గ్రహించు. తామసం నరశార్దూల సౌమనం చ మహాబల సంవర్ధనం చైవ దుర్ధర్షం మౌసలం చ నృపాత్మజ సత్యమస్త్రం మహాబాహో తథా మాయాధరం వరం ఘోరం తేజ ప్రభన్నామ త్వస్తురస్త్రం సుదామనం దారుణం చ భగస్యాపి శిశే శితేషు అధమాననం. నరశార్దూలా మహాబలపరాక్రమం కలవా నృపాత్మజ రామ తామసం తామసాస్త్రాన్ని సౌమనం చైవ సౌమన అస్త్రాన్ని దుర్ధర్షం ఎదిరించడానికి శక్యంగా సంవర్ధం చైవ సంవర్ధాస్త్రాన్ని మౌసల మౌసలాస్త్రాన్ని సత్రం సత్యం అస్త్రం సత్యాస్త్రాన్ని పరం శ్రేష్టమైన మాయాధరం మాయాధర అస్త్రాన్ని పరతేజోపకర్షణ పరుల తేజస్సు లాగివేసే ఘోరం భయంకరమై తేజప్రభం నామ తేజ ప్రభ అనే అస్త్రాన్ని శిశిరం నామ శిశిరమనే పేరు సౌమ్యాస్త్ర సోమదేవతాస్త్రకమైన అస్త్రాన్ని సుదామనం సుదామనమనే పేరు త్వస్తు త్వష్ట యొక్క అస్త్రం అస్త్రాన్ని భగస్య భగుని యొక్క దారుణ భయంకరమై సితేషు వాడి అయిన రాణ రూపాల్లో సితేష్వ అస్త్రాన్ని అధా మరి మానసం మానసాస్త్రాన్ని ప్రతిచ్ఛస్వ గ్రహించు. మహాబలి రామ తామస సౌమనాస్త్రాలు ఎదిరింపశక్యం కాని సంవర్ధాస్త్రం మౌసల పచ్చా సత్యాస్త్రం మాయాధరాస్త్రం ఇతరుల తేజస్సు ఆకర్షించే ఘోరమైన తేజప్రభాస్త్రం సోమదేవతాకమైన శిశిరాస్త్రం త్వష్టు దేవకాత్మకమైన సుదామనాస్త్రం భగుడి యొక్క దారుణమైన సితేషు బాణానికి మరియు మానవాస్త్రాన్ని తీసుకో. ఏతాన్ రామ మహాబాహు కామరూపాన్ మహాబలాన్ గృహాణ పరమోదారాన్ క్షిప్రమేవ నృపాత్మజ. మహాబాహు నృపాత్మజ రాకుమార రామ రామ కామరూపాన్ స్వేచ్ఛ అధీన గమనం గల మహాబలాన్ గొప్ప బలం గల పరమ ఉదారాన్ చాలా గొప్పవై ఏతాన్ ఈ అస్త్రాలు క్షిప్రమేవ శీఘ్రంగా గృహాణ తీసుకు. మహాబాహు రాకుమార రామ ఇష్టం వచ్చిన రూపాలు ధరించగల చాలా గొప్పవి అయిన గొప్ప బలం కలివై ఈ అస్త్రాలన్నీ తీసుకో. స్థితస్తు ప్రాంగ్ముఖో భూత్వా శుచిర్మునివరస్తథా దదౌ రామాయ సుప్రీతో మంత్రగ్రామమనుత్తమం. తదాపుడు మునివర మునిశ్రేష్ఠ శుచి పరిశుద్ధుడై ప్రాంగుముఖ తూర్పు వైపు ముఖం కలవాడుగా స్థిత ఉన్నవాడు భూత్వా అయి సుప్రీత చాలా ప్రసన్నుడై రామాయ రాముడి అనుత్తమం చాలా ఉత్తమమై మంత్రగ్రామం మంత్ర సముదాయాన్ని దదౌ ఇచ్చ. అప్పుడు మునిశ్రేష్ఠుడైన విశ్వామిత్ర శుచి అయి ప్రసన్న చిత్తుడై తూర్పు వైపు ముఖంగా ఉన్న వాడికి అత్యుత్తమమైన అస్త్ర సముదాయాన్ని రాముడికి ఇచ్చేశారు. సర్వసంగ్రహణం తేషాం దైవతైరపి దుర్లభం తాన్యస్త్రాన్ని తదా విప్రో రాఘవాయన్యవేదయత్. ఏషాం ఏ అస్త్రాలయ సర్వసంగ్రహణ పరిపూర్ణ స్వీకారం దైవతైర దేవతల చేత కూడా దుర్లభం దుర్లభమైందో తాని అలాంటి అస్త్రాన్ని అస్త్రాలు తదా అప్పుడు విప్రహ విశ్వామిత్ రాఘవయ రాఘవాయ్ రాముడి జవేదయత్ ఇచ్చేశాడు తెలిపారు.
ఏ అస్త్రాల సాంగోపాంగాలు పరిపూర్ణాలు స్వీకరించడం అనేది దేవతలకు కూడా దుర్లభము. అలాంటి అస్త్రాలను విశ్వామిత్రుడు రాముడికి ఇచ్చేది. జపతస్తు మునేస్తస్య విశ్వామిత్రస్య ధీమత ఉపతస్తుర్ మహార్హాణి సర్వాణ్యస్త్రాణి రాఘవం. ధీమతః బుద్ధిశాలి తస్య ఆ విశ్వామిత్ర మునే విశ్వామిత్ర మహాముని జపతః జపం చేస్తుండ మహార్హాణి పూజ్యాలై అస్త్రాన్ని అస్త్రాలు సర్వాణి అన్ని రాఘవం రాముణ్ణి ఉపతస్తు చేరాయి. ధీమంతుడైన విశ్వామిత్రుడు జపిస్తుండ పూజనీయాలైన అస్త్రాలన్నీ రాముడికి చేసే చేరాయి. ఊచుశ్చ ముదితః సర్వే రామం ప్రాంజలయస్తథా ఇమే స్మః పరమోదారః కింకరాస్థవ రాఘవ. పరమ ఉదార మిక్కిరి ఉదారుడై సర్వే ఆస్త్రదేవతలందరూ తదా అప్పుడు ప్రాంజలయ దోసిలి కట్టిన వాడు ఊచుశ్చ పలికారేమని, రాఘవ రామ ఇవే ఈమేం తవా నీ యొక్క కింకరా సేవకులం స్మహ అయ్యున్. పరమోదారుడైన ఆ అస్త్రదేవతలంతా అప్పుడు నమస్కరిస్తూ రామా మేమందరం ఇప్పటి నుంచి నీ సేవకులం. ప్రతిగృహ్య చ కాకుత్స సమాలభ్య చ పాణిన మనసామి భవిష్యద్భిమతి తాన్ అనభ్య అనభ్యచోదయ. కాకుత్స రాముడు ప్రతిగృహ్య వాటిని స్వీకరించి పాణిన హస్తాలతో సమాజ్య స్పృశించి మే నా యొక్క మానసాహ మనస్సులో సంచరిస్తుండగా భవిష్యం అగుదురుగా ఇది అని తాన్ వారి అభ్యుచోదయత్ ఆజ్ఞాపి. రాముడు అస్త్రాలు తీసుకొని హస్తంచేత హస్తంచేత అస్త్రదేవతలను స్పృశి నా మనస్సులో ఉండండి అని దేవతలను ఆజ్ఞాపి. తత ప్రీతమనా రాము విశ్వామిత్రం మహాముని అభివాజ్య మహాతేజ గమనాయోపచక్రమే. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే సప్తవింశః సర్గ. తతః ఆ తర్వాత మహాతేజ గొప్ప తేజస్సు గల రామ రాముడు ప్రీతమనః సంతోషించిన మనస్సు కలవాడి విశ్వామిత్రం మహర్షి విశ్వామిత్రుడు అభివాజ్య నమస్కరించి గమనాయ ప్రయాణం చెయ్యటాన్ని ఉపచక్రమే ప్రారంభి. ఆ తర్వాత మహా తేజస్శాలి అయిన రాము సంతోషించి విశ్వామిత్ర మహర్షి నమస్కరించి ప్రయాణ అభిముఖుడు అయ్యాడు.
రేపు ఇరవై ఎనిమిదవ సర్గలో ప్రవేశిస్తాం.